Mega power star Ram Charan ఇటీవల పిఠాపురం వెళ్లిన సంగతి తెలిసిందే. బాబాయి పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయటంతో ఆయన తరపున చరణ్ అక్కడ ప్రచారం చేశారు. అయితే తాజాగా చరణ్ మరోసారి పిఠాపురం వెళ్లబోతున్నట్లు సమాచారం. గ్లోబల్ స్టార్ ram charan ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. శంకర్ డైరెక్ట్ చేస్తున్న ఈ పొలిటికల్ డ్రామా రిలీజ్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అయితే ram charan మరోసారి పిఠాపురంలో అడుగుపెట్టబోతున్నట్లు సమాచారం. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా పోటీ చేసిన పిఠాపురానికి ఇటీవల చరణ్ వెళ్లిన సంగతి తెలిసిందే. తన బాబాయిని గెలిపించాలని కోరుతూ ఆయన జనసేన తరపున ప్రచారం చేశారు. అయితే తాజాగా చరణ్ మరోసారి పిఠాపురం ఎందుకు వెళ్తున్నారో చూద్దాం. శర్వానంద్ హీరోగా వస్తున్న మనమే ప్రీ రిలీజ్ ఈవెంట్ జూన్ 5న పిఠాపురంలో నిర్వహించబోతున్నారు. శ్రీరామ్ ఆదిత్య దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో శర్వానంద్కి జోడీగా కృతి శెట్టి నటించింది. ఈ ఈవెంట్కి ram charan ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నట్లు సమాచారం. అంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాతి రోజే చరణ్ పిఠాపురానికి రాబోతున్నారు. ఒకవేళ అక్కడ పవన్ కళ్యాణ్ గెలిస్తే మాత్రం చరణ్ సమక్షంలో జనసేన సైనికులు పెద్ద ఎత్తున అక్కడ సెలబ్రేషన్ నిర్వహించేందుకు అవకాశం ఉంది. ఇక శర్వానంద్, చరణ్ బెస్ట్ ఫ్రెండ్స్ అన్న సంగతి తెలిసిందే. దీంతో ప్రీ రిలీజ్ ఈవెంట్కి చరణ్ రావడం దాదాపు ఖాయమైంది. మనమే సినిమా జూన్ 7వ తేదీన థియేటర్లలో రిలీజ్ కానుంది. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ సినిమాపై మంచి అంచనాలు ఉన్నాయి. దాదాపు 2 ఏళ్ల తర్వాత శర్వానంద్ ఆడియన్స్ని పలకరిస్తున్నారు. చివరగా ఆయన నటించిన ఒకే ఒక జీవితం సినిమా 2022లో రిలీజ్ అయి మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత 2 ఏళ్లు గ్యాప్ తీసుకున్న శర్వానంద్ మనమే చిత్రంతో రాబోతున్నారు. Mega power star Ram Charan ఇటీవల పిఠాపురం వెళ్లిన సంగతి తెలిసిందే. బాబాయి పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయటంతో ఆయన తరపున చరణ్ అక్కడ ప్రచారం చేశారు. అయితే తాజాగా చరణ్ మరోసారి పిఠాపురం వెళ్లబోతున్నట్లు సమాచారం. గ్లోబల్ స్టార్ ram charan ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. శంకర్ డైరెక్ట్ చేస్తున్న ఈ పొలిటికల్ డ్రామా రిలీజ్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అయితే ram charan మరోసారి పిఠాపురంలో అడుగుపెట్టబోతున్నట్లు సమాచారం. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా పోటీ చేసిన పిఠాపురానికి ఇటీవల చరణ్ వెళ్లిన సంగతి తెలిసిందే. తన బాబాయిని గెలిపించాలని కోరుతూ ఆయన జనసేన తరపున ప్రచారం చేశారు. అయితే తాజాగా చరణ్ మరోసారి పిఠాపురం ఎందుకు వెళ్తున్నారో చూద్దాం. శర్వానంద్ హీరోగా వస్తున్న మనమే ప్రీ రిలీజ్ ఈవెంట్ జూన్ 5న పిఠాపురంలో నిర్వహించబోతున్నారు. శ్రీరామ్ ఆదిత్య దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో శర్వానంద్కి జోడీగా కృతి శెట్టి నటించింది. ఈ ఈవెంట్కి ram charan ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నట్లు సమాచారం. అంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాతి రోజే చరణ్ పిఠాపురానికి రాబోతున్నారు. ఒకవేళ అక్కడ పవన్ కళ్యాణ్ గెలిస్తే మాత్రం చరణ్ సమక్షంలో జనసేన సైనికులు పెద్ద ఎత్తున అక్కడ సెలబ్రేషన్ నిర్వహించేందుకు అవకాశం ఉంది.
ఇక శర్వానంద్, చరణ్ బెస్ట్ ఫ్రెండ్స్ అన్న సంగతి తెలిసిందే. దీంతో ప్రీ రిలీజ్ ఈవెంట్కి చరణ్ రావడం దాదాపు ఖాయమైంది. మనమే సినిమా జూన్ 7వ తేదీన థియేటర్లలో రిలీజ్ కానుంది. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ సినిమాపై మంచి అంచనాలు ఉన్నాయి. దాదాపు రెండేళ్ల తర్వాత శర్వానంద్ ఆడియన్స్ని పలకరిస్తున్నారు. చివరగా ఆయన నటించిన ఒకే ఒక జీవితం సినిమా 2022లో రిలీజ్ అయి మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత రెండేళ్లు గ్యాప్ తీసుకున్న శర్వానంద్ మనమే చిత్రంతో రాబోతున్నారు. Mega power star Ram Charan ఇటీవల పిఠాపురం వెళ్లిన సంగతి తెలిసిందే. బాబాయి పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయటంతో ఆయన తరపున చరణ్ అక్కడ ప్రచారం చేశారు. అయితే తాజాగా చరణ్ మరోసారి పిఠాపురం వెళ్లబోతున్నట్లు సమాచారం. గ్లోబల్ స్టార్ ram charan ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. శంకర్ డైరెక్ట్ చేస్తున్న ఈ పొలిటికల్ డ్రామా రిలీజ్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అయితే ram charan మరోసారి పిఠాపురంలో అడుగుపెట్టబోతున్నట్లు సమాచారం. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా పోటీ చేసిన పిఠాపురానికి ఇటీవల చరణ్ వెళ్లిన సంగతి తెలిసిందే. తన బాబాయిని గెలిపించాలని కోరుతూ ఆయన జనసేన తరపున ప్రచారం చేశారు. అయితే తాజాగా చరణ్ మరోసారి పిఠాపురం ఎందుకు వెళ్తున్నారో చూద్దాం. శర్వానంద్ హీరోగా వస్తున్న మనమే ప్రీ రిలీజ్ ఈవెంట్ జూన్ 5న పిఠాపురంలో నిర్వహించబోతున్నారు. శ్రీరామ్ ఆదిత్య దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో శర్వానంద్కి జోడీగా కృతి శెట్టి నటించింది. ఈ ఈవెంట్కి ram charan ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నట్లు సమాచారం. అంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాతి రోజే చరణ్ పిఠాపురానికి రాబోతున్నారు. ఒకవేళ అక్కడ పవన్ కళ్యాణ్ గెలిస్తే మాత్రం చరణ్ సమక్షంలో జనసేన సైనికులు పెద్ద ఎత్తున అక్కడ సెలబ్రేషన్ నిర్వహించేందుకు అవకాశం ఉంది. ఇక శర్వానంద్, చరణ్ బెస్ట్ ఫ్రెండ్స్ అన్న సంగతి తెలిసిందే. దీంతో ప్రీ రిలీజ్ ఈవెంట్కి చరణ్ రావడం దాదాపు ఖాయమైంది. మనమే సినిమా జూన్ 7వ తేదీన థియేటర్లలో రిలీజ్ కానుంది. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ సినిమాపై మంచి అంచనాలు ఉన్నాయి. దాదాపు రెండేళ్ల తర్వాత శర్వానంద్ ఆడియన్స్ని పలకరిస్తున్నారు. చివరగా ఆయన నటించిన ఒకే ఒక జీవితం సినిమా 2022లో రిలీజ్ అయి మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత రెండేళ్లు గ్యాప్ తీసుకున్న శర్వానంద్ మనమే చిత్రంతో రాబోతున్నారు.